హలో ఎవ్రీవాన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా ఊర్లో మా చిన్నమామయ్య గారి ఇంట్లో జరిగిన భవానీ భిక్ష అనమాట. ఇలా భవానీల ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ కాళ్ళు కడిగి ఇలా పారని పెట్టాలి. తర్వాత వాళ్ళ ఇంట్లోకి వచ్చి కొంచెం పీఠం పెట్టి దాన్ని దీపం అని పెడతారనమాట. ఆ వీడియో క్లిప్ నా దగ్గర మిస్ అయింది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు చూడండి, ఇది అయిన తర్వాత స్వామిలు నృత్య ప్రదర్శన చేస్తున్నారు. అది చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇవి మా కోనసీమ జిల్లాల్లో ఎక్కువ భవానీ మాలలు అలాగే స్వామి మాలలు వేసుకుంటారు. వాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. తర్వాత దీనిలోనే కొంచెం విడిముళ్ళు కూడా వీడియోస్ ఫొటోస్ పెట్టేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి వీడియో చూసేద్దామా? బాయ్.